హాయ్ అండి, అందరికీ నమస్తే. మా అమ్మవారి గుడిలో ఉన్న ఉపాలయాలు మరియు దేవతా వృక్షాలు చూపిస్తాను ఈ వీడియోలో. ఈయన దక్షిణామూర్తి అండి. పిల్లలు మంచిగా చదువుకోవటానికి మేధో దక్షిణామూర్తి స్తోత్రం చదువుకుంటాం కదా, మొదటి ఉపాలయం ఈయనదే అండి. తరువాత గణపతి స్వామి అండి. మనం ఏ పని మొదలుపెట్టినా ముందు ఈయన అనుగ్రహం కావాలి కదా. శక్తి గణపతి స్వామి ఈయన. చిన్న బెల్లం ముక్క పెట్టి నాలుగు గుంజీళ్ళు నాలుగు మొట్టికాయలు వేసుకుంటే కరుణిస్తారు ఈయన. పిల్లలకి బాగా ఇష్టమైన దేవుడు కదా. తరువాత సూర్యభగవానుడు అండి, ప్రత్యక్ష నారాయణుడు. రథసప్తమికి ఈయనకే మనం పూజ చేసుకుంటాం కదా. ఇక్కడ కూడా ఆ రోజు విశేష పూజలు, హోమం జరుగుతాయి. స్వామివారికి ఎరుపు రంగు వస్త్రాలు, ఎర్రటి అక్షంతలతో ఎరుపు పూలతో పూజ చేస్తారు. ఇంకా ఎర్రచందనం కూడా గంధపొడిగా వాడతారండి. ఇక నాలుగవ ఉపాలయం శ్రీ మహావిష్ణువు. ఈయన సృష్టి నడిపే స్వామి. శరణాగతి వేడిన వాళ్ళందరినీ రక్షించి కాపాడే స్వామి. ధ్రువుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, గజేంద్రుడు ఇంకా మరెందరినో రక్షించిన స్వామి. ఎవరెవరు ఏది కోరుకుంటే అది ఇచ్చేవారే ఈ శ్రీ మహావిష్ణువు. అమ్మవారి గుడి చుట్టూ ఉన్న నాలుగు ఉపాలయాలండి ఇవి. ఇది పంచాయతన పద్ధతిలో నిర్మించారు. ఇక ఇప్పుడు దేవతా వృక్షాలు అన్నాను కదండి, గుడిలో ఉన్న వృక్షాలు చూద్దాం. ఇది జమ్మి వృక్షం అండి. ఈ చెట్టుకి దసరాలో మనం పూజ చేసుకుంటాం కదా, శమీ వృక్షం అని కూడా అంటాము. విజయానికి ప్రతీక అన్నమాట. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా మనం చేసుకుంటాం కదా. హోమాలు మొదలుపెట్టేటప్పుడు అరణి అంటారు కదండి, అగ్నిని రగల్చటానికి వాడతారు పెద్ద హోమాలు చేసేటప్పుడు. అది ఈ జమ్మి చెట్టుదే అన్నమాట. రాపిడి చేస్తారు కదా, అది జమ్మి చెట్టు నుండి తీసుకున్నదేను. ఆదిత్యుడి గుడి వెనకాలే ఉంటుందండి ఈ చెట్టు. జమ్మికి రెండిటికి సంబంధం కూడా ఉంటుందంటండి, ఎందుకంటే రెండు కూడా అగ్నికి సంబంధించినవి కాబట్టి. చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి ఇది.
తరువాతది మారేడు వృక్షం అండి. ఈ వృక్షం కిందే శివయ్య నివాసం అంటారు కదా. ఈ వృక్షం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. గుడిలో ఓంకారేశ్వర స్వామి వారు అంటారు ఇక్కడ. ఆయన పూజ కోసం ఈ దళాలు వాడతారు. మారేడు ఫలాలు కూడా ఉన్నాయి. ఇగోండి, వీటిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉంటాయి. కానీ వీటిని కొయ్యకూడదు, క్రింద పడితేనే తీసుకోవాలి, వాడుకోవాలంటారు. ప్రతి పౌర్ణమికి ఇక్కడ హోమం జరుగుతుంది. ఈ హోమంలో కూడా ఈ దళాలు వాడతారన్నమాట. ఏమీ లేకపోయినా ఈ దళం ఒకటి శివయ్యకి సమర్పిస్తే చాలండి. ఇక తరువాత వస్తే ఇది ఉసిరిక చెట్టు, దామోదర వృక్షం. ఇది కార్తీక మాసంలో ఈ చెట్టు దగ్గరే మా దీపారాధనలు పూజలు చేసుకుంటాము. ఇంకా వనభోజనాలు కూడా ఇక్కడే చేసుకుంటాము. కార్తీక మాసం వస్తే ఇక్కడ అసలు <laughs> చాలామంది వచ్చి పూజలు చేసుకొని ఇక్కడే భోజనాలు తింటారు. ఇక పూల విషయానికి వస్తే ఇది ఎర్ర మందారం చెట్టు. అమ్మవారికి ప్రత్యేకంగా మందారాలతోనే కదా పూజించేది. అందులో ఎరుపు అమ్మవారికి ఇష్టం కదండి. ఈ పక్కనే ఉన్నది గన్నేరు. ఇది పింక్ కలర్లో డార్క్ది. ఇవి కూడా నిత్య పూజకి వాడతారు ఈ పూలన్నీ కూడా. తర్వాత తెల్ల జిల్లేడు ఉంది ఇక్కడ. ఈ తెల్ల జిల్లేడు గణపతి పూజకి వాడతారు. ఇది కూడా ప్రత్యేకమైన చెట్టు. ఈ జిల్లేడుకాయలు ఉన్నాయి కదండి, ఇవి ఎండిపోయినప్పుడు దూది వస్తుంది. దాంతో ఒత్తులు చేసుకొని ఆ ఒత్తుల్ని కూడా పూజకు వాడుకోవచ్చు, వాడతారు పూజలో. ఇక్కడ ఇంకొక రకం గన్నేరు ఉందండి. ఇది పసుపు గన్నేరు అనుకుంటాను. అయితే ఇదేం చెట్టు నాకు కూడా కరెక్ట్గా తెలియదు. పొగడ చెట్టు అన్నారు కానీ అదైతే కాదు, పొగడ పూలు వేరేగా ఉంటాయి, ఇది కాదు. ఇవన్నీ మా అమ్మవారి పూజకు పెట్టుకున్న చెట్లు. ఇంతకీ మా అమ్మవారు ఎవరో చెప్పలేదు కదండి, బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఆ అమ్మవారిని వేరే వీడియోలో చూపిస్తాను, ఇంకా ఈ వీడియోలో అవదు. అదంతా సపరేట్ వీడియో చేస్తాను అమ్మవారికి సంబంధించి. ఇంకొక వృక్షం ఉందండి చూపించాల్సింది. ఇదిగోండి కదంబ వృక్షము. ఈ వృక్షం కూడా ఈ పూలు అమ్మవారికి చాలా ఇష్టము. అమ్మవారు కదంబ వనవాసిని కదా, లలితా సహస్రనామాల్లో వస్తుంది. ఇటువంటివి రెండు చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియోలో ఇంత.